హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మే 2వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు ఎక్కువగా అయితే వచ్చినాయన్నారు. అలాగే రేట్ అయితే డౌన్ అయితే కావడం అయితే జరిగింది. ఇక ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు మార్కెట్కి కాయలు అయితే అధికంగా అయితే వచ్చినాయని చెప్పారు, కానీ ఎన్ని టన్నులు వచ్చినాయనే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పట్లేదు. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు బాగలేని కాయలు బాగానే పోయినాయి ఈరోజు. అంటే గార, గజ్జి, మంగు, అలాగే ఎర్రగైన కాయలు ఇలాంటివి కూడా 2-3 రోజుల నుంచి 3000 అట్లా పోయేటివి ఈరోజు 4000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయల విషయానికి వస్తే ఈరోజు 14,000 నుంచి స్టార్ట్ అయినది రేటు 21,000 వరకు టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగిందన్నారు. 22,100 రూపాయలు ఏదో ఒక చిన్న లాట్ ఉంటే వేశారని కూడా అన్నారు. ఇక అత్యధికంగా అయితే ఈరోజు 18, 19 ఆ మధ్యనైతే కాయలు అయితే ఈరోజు ఎక్కువగా అనేది సేల్ అవ్వడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.